ప్రియ స్నేహితులారా, మీకు స్వతంత్ర దినోత్సవపు శుభాకాంక్షలను మరియు నేటి వాక్య ధ్యానంలోకి ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపగల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కీర్తనల గ్రంథం నుంచి కాకుండా వేరొక ప్రత్యేకమైన వాక్య భాగాన్ని చదువుకుందాం. యేసు ప్రభుల వారు కొండ మీద బోధించిన ప్రసంగంలోని ఒక మాట, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. సాత్వికులు అనబడినటువంటి మాటకి మీక్నెస్, సహించగలిగిన వారు, వారికి పట్ల అన్యాయము కష్టము జరిగిన వారి పద్ధతిని మార్చుకొని వారు, వారి గౌరవాన్ని తగ్గించుకున్నటువంటి వారు, అదే స్థితిలో ముందుకు కొనసాగుతున్నటువంటి వారు, నీతి కొరకు నిలిచినటువంటి వారు, వారు ధన్యులు. వారు భూమిని స్వతంత్రించుకొనగలిగినటువంటి శక్తి, భాగ్యము దేవుడు వారికి ఇచ్చినాడు. స్వాతంత్ర దినోత్సవం మనకు ఎన్నో గొప్ప పాఠాలని నేర్పుతుంది. అందులో ప్రాముఖ్యమైనది సాత్వికంతో కూడుకున్నటువంటి మనసు, మంచి మనసు, తప్పు చేయకుండా భరించగలిగిన మనసు, తప్పు చేయకుండా ఓర్చుకొనగలిగి క్షమించగలిగి ముందుకు సాగిపోయేటువంటి మనసు. క్షమించలేనటువంటి స్థితి, ఓర్చుకోలేని స్థితి, కోపం అణుచుకోలేని స్థితి, ఇవన్నీ ఒక వ్యక్తిని స్వతంత్రంగా ఉంచట్లేదు. ఒక వ్యక్తిని దాస్యంలోకి నడిపిస్తుంది, చెరలోకి నడిపిస్తుంది, ఒక వ్యక్తిని బందీగా ఉంచుతుంది. దేవుడు స్వాతంత్రం ఎందుకు ఇచ్చినాడంటే దేని ప్రభావం లేకుండా, దేని ఒత్తిడి లేకుండా, దేని భయం లేకుండా, నిర ఏ నిర్భీతితో, సంతోషంతో, సమాధానంతో, ధైర్యంతో వారి జీవితాన్ని వారు గడుపుకోగలిగేటువంటి భాగ్యం. నేడు అనేక పరిస్థితులు అటువంటి అవకాశాన్ని ఇవ్వట్లేదు. కానీ దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం భారతదేశ స్వాతంత్రం. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ సంతోష సమాధానాలతో బ్రతకాలని అనేక సంవత్స అనేక సంవత్సరాలు, వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు ఎవరో ఒకరి పరిపాలనలో వారి కింద బ్రతికినటువంటి వారు ప్రజలే ప్రభువులుగా మారి ప్రజాస్వామ్యంలోకి వచ్చి సొంత నిర్ణయాలు తీసుకోగలిగి వారి జీవితాన్ని వారు నిర్ణయించుకోగలిగి వారి కొరకు ప్రభుత్వం పనిచేసేటువంటి స్థితిని తీసుకొచ్చింది స్వాతంత్రం. ఇది చాలా గొప్ప స్వాతంత్రం. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యాల్లో భారతదేశం ఒకటి. భారతదేశం సాధించిన పురోగతి, భారతదేశం సాధించినటువంటి అభివృద్ధి అనేక దేశాలకు మాదిరిగా కనబడతా ఉంది. కానీ ఇటువంటి ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని సందర్భాల్లో తొందరలు ఏర్పడతాయి. ప్రజలు ఎప్పుడైతే ఆలోచిస్తారో, ప్రజలు ఎప్పుడైతే విద్య కలుగుతారో, ప్రజలు ఎప్పుడైతే వికాసం వైపు కొనసాగుతారో అప్పుడు దేశము ఇంకా ముందుగా వర్ధిల్లుతుంది. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి రెండు విషయాలు. ఒకటి, ఎప్పుడు దేశ సేవ భక్తి కలిగినటువంటి వారుగా ఉండాలి. దేవుని సేవించేవారు నిత్యము ఇతరుల పట్ల ప్రేమ, ఆశ, ఆసక్తి కలిగిన వారిగా ఉండాలి. పొరుగు వారిని ప్రేమించగలిగేటువంటి హృదయం. అప్పుడు ఒకరినొకరు ఆదరిస్తారు, ఒకరినొకరు పరామర్శిస్తారు, ఒకరి గురించి ఒకరు ఆలోచన చేస్తారు. అప్పుడు దేశ అభివృద్ధికి ఆస్కారం ఏర్పడుతుంది. రెండవది, దేశ గౌరవం మన మీద ఆధారపడింది. మన క్రమశిక్షణ, మన భక్తి, మన నీతి, మన నిజాయితీలో మన ముడిపడి ఉంది. భారతదేశము అనేక సందర్భాలలో మనం సమయ పట్ల కానీ ఇంకా అనేక విషయాల పట్ల చాలా చులకనగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తాం. ఇది మన దేశ గౌరవం అని అనుకోం, చాలా ఈజీగా తీసుకుంటాం. కానీ ఒక దేశ గౌరవము ఆ ప్రజల తీరును బట్టి, వారి ప్రవర్తనను బట్టి, వారి స్వభావం మీద ఆధారపడిందని మనం మర్చిపోతూ ఉంటాం. ఏ దేశమైతే క్రమశిక్షణ, నీతితో, నిబద్ధతతో జీవిస్తుందో వారు ముందుకు సాగుతారు. కనుక అటువంటి నిబద్ధత, అటువంటి నీతి, అటువంటి మనసు దేవుడు మనందరికి కలుగజేయాలి. సాత్వికమైనటువంటి మనసు, స్వతంత్రించుకోగలిగిన మనసు, ధైర్యంతో ఇంకా దేశ స్థితిని బాగు చేయగలిగేటువంటి మనసు. మనకు దేశభక్తి అంటే కేవలం మాటలు కాదు, మన దేశభక్తి క్రియలు, అనేకులకు మేలు చేసినటువంటిది. విద్యా పరిచర్య, వైద్య పరిచర్య, అనేక రంగాలలో ముందుకు సాగినటువంటిది. కనుక ఇకను గొప్ప దేవుని సేవ చేస్తూ దేవునికి ఇష్టలైన వారిగా, దేశానికి గొప్ప పౌరులుగా ఉండు కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదము. కృపగల ప్రభా, దయగల తండ్రి, దేశాన్ని దీవించండి. వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించండి. మా దేశం ఇంకా ఎన్నో మైలురాళ్ళు దాటి గొప్ప పురోగతి సాధించడానికి కృప దయచేయమని, వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all.